I love you. తండ్రి అయిన దేవుని ప్రేమ చూడండి, ఎంత అద్భుతంగా ఉంది. నిన్ను ప్రేమించేది దేవుడే, నిన్ను పుట్టించింది దేవుడే, నీకు అన్ని ఇచ్చింది దేవుడే, నిన్ను కాపాడుతుంది దేవుడే. నీవు గుర్తించాలి ఈ దేవుని ప్రేమే. దేవుని ప్రేమ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. Wonderful, wonderful love, that is God love. The world అరచేతుల్లో భూమిని పెట్టి త్రిప్పుతున్నాడు మన కోసం. ప్రకృతి చక్రాన్ని కూడా త్రిప్పుతున్నాడు మన కోసం. That is God's love, God's love, God created. దేవుడు ప్రేమ స్వరూపి, శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. I love you, God created.